నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. KidneyProblems రావడానికి ప్రధాన కారణం వచ్చి శుక్రుడు, దాన్ని వీనస్ అంటాం మనము. తర్వాత TulaRashi. సో ఈ రెండు ప్రధాన కారణాలు అన్నమాట. ఈ చార్ట్ చూడండి, జన్మజాతకం ఇది. మీరు గమనిస్తే లగ్నం వచ్చి కర్కాటక లగ్నం అయింది. దీనికి అధిపతి వచ్చి చంద్రుడు అనమాట. చంద్రుడు, ఈ చంద్రుడు లగ్నం కాబట్టి దీనికి రవి పాప అవుతాడు. ఎందుకంటే రెండో ఇల్లు సింహం కాబట్టి దీనికి రవి పాపి. దాంతోపాటు నైసర్గిక పాపగ్రహము ప్లస్ ఈ లగ్నానికి పాపగ్రహం అయిన ఇంకో గ్రహం ఏమంటే రాహు అనమాట. మీరు గమనిస్తే ఈ లగ్నానికి శుక్రుడు కూడా పాపే. సో రవి, రాహువు, శుక్రుడు మూడు పాపగ్రహాలు కలిసి మీరు చూడండి ఇక్కడ TulaRashi లో ఉన్నాయన్నమాట. మరి మీకు ఒక డౌట్ రావచ్చు, శుక్రుడు వల్ల ఎందుకు వస్తుందండి కిడ్నీ సమస్య అంటే, శుక్రుడు నీటికారక గ్రహం అనమాట. నీటి నీరు నీటి నీటికారక గ్రహం అనమాట. అంటే కిడ్నీ అంటే నీటికారక సంబంధమైన వ్యాధే కదా. అందుకని ఎప్పుడైతే శుక్రుడు పాపయ్యి మిగతా పాపగ్రహాలతో కలిసి గనక TulaRashi లో గనక ఉంటే ఆ వ్యక్తి, అంటే ఆ వ్యక్తి ఆడవచ్చు మగవచ్చు, దానికి సంబంధం లేదు, వారు ఖచ్చితంగా కిడ్నీ సమస్య కిడ్నీ సమస్యలతో బాధించబడతారని మనకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట ఈ చార్ట్ చూసినప్పుడు. అలానే మీకు ఇంకో చార్ట్ చూపిస్తాను. ఈ చార్ట్లో మీరు చూడండి, లగ్నం వచ్చి వృషభ లగ్నం అయింది. వృషభ లగ్నం, దీనికి అధిపతి శుక్రుడే అవుతాడు. అంటే శుక్రుడు శుభుడు అనమాట ఈ లగ్నానికి. ఇందాక చూసిందేమో కర్కాటక లగ్నం కాబట్టి దానికి చంద్రుడు అధిపతి కాబట్టి శుక్రుడు పాప అవుతాడు. కానీ ఈ చార్ట్లో లగ్నం వచ్చి వృషభ లగ్నం అయింది, దానికి శుక్రుడే అధిపతి, అంటే శుక్రుడు శుభుడు అవుతాడు. కానీ ఈ లగ్నానికి పాప ఎవరు? గురువు కదా. గురువు పాప అవుతాడు అనమాట ఈ లగ్నానికి. కానీ చూడండి ఇక్కడ పన్నెండవ స్థానం. పన్నెండవ స్థానం అంటే మనం అంతకుముందు వీడియోస్లో ఏం చెప్పుకున్నాము? ఆరో స్థానం అంటేనేమో రోగాలు కదా, రోగాలు. ఎనిమిదో స్థానం అంటేనేమో ఆకస్మికంగా సంఘటనలు అనమాట, యాక్సిడెంట్స్. నేను సడన్గా గుండెపోటు రావటము, సడన్గా మూత్రపిండాల సమస్యలు రావటం, ఇవన్నీ అనమాట. పన్నెండు అంటేనేమో హాస్పిటలైజేషన్ అనమాట, హాస్పిటల్ హాస్పిటలైజేషన్. మీరు చూడండి ఇక్కడ గురువు దేనికి అధిపతి? అష్టమానికి అధిపతి. అష్టమము అంటే ఇక్కడ మనం చెప్పుకున్నట్టు ఉన్న పళంగా వచ్చే వ్యాధులు అనమాట. సడన్గా కడుపు నొప్పి రావటము, నడుము నడుము నొప్పి, ఇలా మూత్రపిండాల నొప్పులు రావటం, ఇవన్నీ కూడా మొదలవుతాయి అనమాట, కిడ్నీ స్టోన్స్ లాంటివి. దాంతోపాటు శుక్రుడు దేనికి అధిపతి? ఇది వృషభ లగ్నం కాబట్టి ఇది తులా లగ్నం అవుతుంది అనమాట. తులా లగ్నానికి కూడా శుక్రుడే అధిపతి కాబట్టి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు. అంటే ఆరో ఇంటికి అధిపతి శుక్రుడు అనమాట. అంటే శుక్రుడు రోగాల కారకుడు ఇక్కడ. దాంతోపాటు అష్టమాధిపతి అయిన గురువు కదా, అష్టమాధిపతి అయిన గురువు తర్వాత షష్టాధిపతి అయిన శుక్రుడు కలిసి ఎక్కడున్నారు? పన్నెండులో ఉన్నారు. పన్నెండు అంటే హాస్పిటలైజేషన్ అనమాట. అర్థమైందా? ఈ ఇద్దరు కలిసి మళ్ళీ ఆరు చూస్తున్నారు చూడండి, ఇద్దరు కలిసి ఆరు చూస్తున్నారు. శుక్రుడు శుభుడే, కానీ గురువు తక్కువ డిగ్రీల్లో ఉండి శుక్రుడిని చెడగొట్టి ఇద్దరు కలిసి ఆరుని చూస్తున్నారు. అంటే ఏమవుతుందంటే ఆరుకి ఎనిమిదికి పన్నెండుకి సంబంధం ఏర్పడుతుంది. అంటే ఈ వ్యక్తి ఉన్న ఫలంగా హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉన్న ఫలంగా కుప్పకూలిపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఇమీడియట్గా సర్జరీ అయింది ఆయనకి. సో ఈ విధంగా మనము చాలా సులభంగా ఏదైనా వ్యక్తికి కిడ్నీ సమస్యలు వస్తాయా, ఎప్పుడు వస్తాయా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. రాబో వీడియోస్లో ఇంకొంచెం విపులంగా ఏ దశలు అంతర్దశలు కూడా వచ్చే అవకాశం ఉంది అని కూడా నేను వివరిస్తాను. ఒక ముఖ్య గమనిక ఏమంటే, చాలామంది వీడియోస్ వీక్షిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వచ్చే వీడియోస్ నోటిఫికేషన్స్ ఈజీగా వస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా మనవి. అలానే మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటామండి. ఓం.